నమ్మక ద్రోహానికి నిలువెత్తు ప్రతిరూపం ఎలా ఉంటుందో తెలుసా? నమ్మించి వంచించి మోసం చేయటం ఎలా ఉంటుందో తెలుసా? eluru జిల్లా కామవరపుకోట మండలం tadikalapudi కి వెళితే అక్కడున్న వారందరూ ఇట్టే చెప్పేస్తారు, ఆ నయవంచకురాలే nandigamrani, నమ్మక ద్రోహపు రారాణి. డబ్బున్న బడాబాబులే ఆమె టార్గెట్. మాయమాటలు, నంగనాచి కబుర్లు ఆమె పెట్టుబడి. eluru జిల్లా కామవరపుకోట మండలం tadikalapudi కి చెందిన nandigamrani వృత్తి school కరెస్పాండెంట్ అని చెప్పుకుంటున్నా ప్రవృత్తి మాత్రం తెర వెనుక మోసాలు, నయవంచనాలు, నమ్మక ద్రోహాలు. Harshita English medium high school. ఈ స్కూల్తో ఆమె పిల్లలకు భవిష్యత్ అందించాలనుకోలేదు, వ్యాపారం చేయాలనుకుంది. ఇంట్లో పరిస్థితి బాగాలేకపోవడంతో బడాబాబులపై కన్నేసింది. ఇందుకోసం చాలా రీసెర్చ్ చేసింది. మొదట రాజకీయ నాయకుల సమావేశాలకు వెళ్ళింది. అవకాశం దొరికినప్పుడల్లా పత్తిత్తు కబుర్లు చెప్పింది. ఎవరైనా తన వైపు ఆకర్షితులవుతారేమో, వారిని మాయ చేసి school పేరు చెప్పి డబ్బును కొట్టేయవచ్చు కదా అని అనుకుంది. కానీ ఎక్కడా వర్కౌట్ కాలేదు. అటు ఇంట్లో పరిస్థితి మరింత దిగజారిపోయింది. విచిత్రం ఏమిటంటే పెట్టుకున్న పేర్లకు చేసే పనులకు పొంతన లేకపోవటం. ఈమె గారి పేరు రాణైతే తనను నమ్మించిన వాళ్లను నట్టేట ముంచి నమ్మక ద్రోహపు రాణిగా నిలిచింది. ఇక ఈమె భర్త ధర్మరాజు. కానీ చేసేవన్నీ అధర్మాలే. నమ్మక ద్రోహానికే ఆదర్శ దంపతులు. ఎన్నోసార్లు విడాకుల దాకా వెళ్లారు. ఎవరైతే ఈ నందిగం రాణిని నమ్ముతారో వాళ్ళనే నమ్మించి మోసం చేస్తుంది. ప్రతి వాళ్ల కాళ్లకి మొక్కుతుంది. కాపాడండి, రక్షించండి అంటూ వేడుకుంటుంది. తన మొగుడు చేతకాని చెవట వెధవా అని అందరినీ అడుక్కుంటుంది. రెండు వేల ఏడు నుంచి ఈ nandigamrani ఎంతో మందిని ముంచింది. ఈమె కుటుంబ సభ్యులు మోసాలు చేయటంలో ఒకరిని మించి ఒకరు మించిపోయి నమ్మక ద్రోహానికి నిలువెత్తు నిదర్శనంగా నిలుస్తున్నారు. అసలు nandigamrani చరిత్ర అంతా హీనమైనదే. మొదట పేకాట రాణిగా ఈమెకు పేరుందని స్థానికులు చెబుతుంటారు. సమయం సందర్భం లేకుండా మగవాళ్లతో కలిసి అర్ధరాత్రి దాకా పేకాటాడింది. ఇదే క్రమంలో చాలా మందిని ముంచింది. ఆ తర్వాత బ్యూటీ పార్లర్ పెట్టి అక్కడ ఐపీ పెట్టింది. ఆ తర్వాత కర్రీ పాయింట్ పేరుతో నాటకాలాడింది. సొంత వాళ్ల నుంచి డబ్బులు తీసుకుని వారిని నట్టేట ముంచింది. రెండు వేల తొమ్మిది ఆలపాటి బ్రహ్మాండరావు మొదటి బాధితుడు. school కోసం డబ్బిచ్చారు. ప్లాన్ ప్రకారం ఆయనను ఆ తర్వాత school నుంచి గెంటేసింది. రెండో బాధితుడు పర్వతనేని శ్రీనివాస్ school పార్ట్నర్గా ఉంటారని చెప్పి డబ్బులు తీసుకుని బయటకు పంపేసింది. ఓ ప్రముఖుడి మేనల్లుడు maganti శ్రీనివాస్ను కూడా మాయమాటలతో మోసం చేసి కొంతకాలానికి రోడ్డున పడేసింది.
ఇలా చూస్తే బాధితుల లిస్టులో ఈయన మూడోవాడు. రెండు వేల పదిహేనులో guntur కు చెందిన పత్తి వ్యాపారి మూనమన్ లక్ష్మీనారాయణను మోసం చేసిన తీరు మరో రకం. school కోసం లేని స్థలాన్ని ఉన్నట్టు చెప్పి భారీగా ఆర్థిక సాయాన్ని పొందింది. ఇందుకోసం guntur కు వెళ్లి ఆయన కాళ్ల మీద పడి మరీ వేడుకుంది. ఆడపిల్ల అని ఆయన మనసు కరిగి ఆర్థిక సహాయం చేశారు. తండ్రి లాంటి ఆయనను కూడా ఆ తర్వాతి కాలంలో మోసం చేసింది.
nandigamdharmaraju రాణి వచ్చారు మా ఇంటికి. వచ్చి కాగితాలు ఉన్నాయని చెప్పి పెట్టించి స్థలం ఉందని లేని స్థలాన్ని ఉండట్టు సృష్టించి డబ్బులు తీసుకున్నారండి. మా దగ్గర కోటి ముప్పై లక్షలు ఇచ్చామండి. లోన్ తీసి ఇచ్చారండి. బ్యాంకు వాళ్ళు ఇబ్బంది పెట్టారండి మా వారిని చాలా. నా స్థలము షూరిటీగా పెట్టుకొని అది వాళ్ళు ఇది చేశారండి. ఇళ్ళు స్థలాలు అవన్నీ కూడా ఆక్షన్కి వెళ్ళిపోయినాయండి. ఉండే ఉండటానికి ఇల్లు కూడా లేకుండా చేశారండి. మనిషిని తీసేశారు. ఉండటానికి నాకు ఇల్లు కూడా లేకుండా ఆక్షన్లో పోయింది. ఉండే స్థలాలు మొత్తం వాళ్ళని నమ్మి మోసపోయి మేము రోడ్డు మీద పడ్డామండి ఈ రోజు.
చివరికి ఇదే దిగులుతో లక్ష్మీనారాయణ గుండెపోటుతో కన్నుమూశారు. ఇప్పుడు ఈయన కుటుంబం దారుణమైన పరిస్థితిలో ఉంది. దర్జాగా ఉండాల్సిన లక్ష్మీనారాయణ కుటుంబ సభ్యులు అద్దె ఇంట్లో జీవితాన్ని వెళ్లదీస్తున్నారు. లోకల్ బాబులెవరూ తనను పట్టించుకోకపోవడంతో సోషల్ మీడియా ద్వారా రాణి స్కెచ్ వేసింది. బడా బాబులెవరు, సంపన్నులెవరు, ఎవరు సేవా కార్యక్రమాలు చేపడుతుంటారు అని ఓ రీసెర్చ్ చేసింది. తర్వాత తోచిన వాళ్ల కాళ్ల, ముక్కు, మొహం తెలియకపోయినా ఫేస్బుక్, వాట్సాప్ మెసేజ్లు పెట్టడం మొదలుపెట్టింది. పెట్టడం అంటే అలా ఇలా కాదు. అప్పట్లో దాసరి నారాయణరావు సినిమాలు, డైలాగులు కూడా పనికిరానంతగా చాటింగ్లోనే తన నటనను టక్కుటమార గోకర్ణ విద్యలలో ప్రదర్శించింది. తెలిసినోళ్లకు తెలియనోళ్లకు పదే పదే మెసేజ్లు పెట్టింది. తాను సాంప్రదాయని, సుప్పిణి, శుద్ధపూసాని, తన school అభివృద్ధికి ఆర్థిక సాయం అందించాలని అమెరికాలోని ఎన్ఆర్ఐలకు మెసేజ్లతో ఎరవేసింది. నెలల తరబడి ఈమె పెట్టిన మెసేజ్లు అమెరికాలోని ఓ ప్రవాసాంధ్రుడి మనసును తాకింది. రాణి ఎవరో తెలియకపోయినా అప్పటికే సేవా కార్యక్రమాల్లో విరివిగా తన డబ్బును విరాళాలు ఇస్తూ వందల మంది జీవితాలను నిలబెట్టిన డాక్టర్ Sudhakar Korrapati ఈమె మెసేజ్లకు స్పందించారు. చెప్పమ్మా అని అడిగారు. అంతే, రాణి తన కథ, స్క్రీన్ ప్లేను నెమ్మది నెమ్మదిగా అమలు చేసింది. సార్ అంటూ మాట కలిపిన రాణి సుధాకర్ను తన మాయ మాటలతో, కల్లబొల్లి కబుర్లతో, మోసపూరిత కథలతో నమ్మించింది. స్కూల్ను అభివృద్ధి చేయాలని, ఇందుకు డబ్బు అవసరమవుతుందని కథలు మొదలుపెట్టింది. అప్పటికే ఎందరో విద్యాదానంతో పాటు వివిధ ఆధ్యాత్మిక కార్యక్రమాలకు ఎంతో వెచ్చించిన డాక్టర్ కొర్రపాటి సుధాకర్ ఆమె మాటలను ఇట్టే నమ్మారు. ఆమెవరో తెలియకపోయినా, ఆమె మొహం చూడకపోయినా ఆమె చెప్పిన కథలు విని నందిగం రాణిని సొంత చెల్లెలిగా చూశారు. కేవలం చాటింగ్లో మెసేజ్లు చూసి చలించారు. వెంటనే స్పందించారు. అంతే, అప్పటి నుంచి అసలు కథ మొదలైంది. మొదట వేలు, తర్వాత లక్షలు, ఆ తర్వాత కోట్లు. ఇలా ఏడేళ్లలో డాక్టర్ కొర్రపాటి సుధాకర్ నుంచి ఏకంగా ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ముప్పై కోట్ల రూపాయల పైనే.
అవును, అక్షరాల ముప్పై కోట్ల రూపాయలపైనే నొక్కేసింది. నొక్కేసింది అనటం కంటే పవిత్రమైన అన్నా చెల్లెళ్ల బంధాన్ని అడ్డుపెట్టి దోచేసుకుంది అనటం సబబేమో. nandigamrani మాటలు నమ్మిన సుధాకర్ విడతలు విడతలుగా ముప్పై కోట్ల రూపాయలపైనే నందిగం రాణికిచ్చారు. ఇందుకు ప్రతిఫలంగా సుధాకర్ను ఏపీకి రప్పించి school ఫంక్షన్స్ లో ముఖ్య అతిథిగా చూపింది.
నా దైవం, నా ప్రాణం కొర్రపాటి సుధాకర్ గారికి నమస్కారాలు తెలియచేసుకుంటున్నాను. ఒకరి కన్నీళ్లు తుడవాలంటే ఒకే రక్తం పంచుకుని పుట్టాల్సిన అవసరం లేదు. ఒకరి బాధ పంచుకోవాలి అంటే పేగుబంధమే అవసరం లేదు. ఒక్కరోజు కూడా అన్నయ్య నన్ను రాణి అని పిలిచిన సందర్భం లేదు. అమ్మా అనే ఫోన్ తీస్తాడు, అమ్మా అనే మెసేజ్ పెడతాడు. Thank you అన్నయ్య, thank you.
రాణి మోసాన్ని తెలుసుకోలేని సుధాకర్ school బిల్డింగును కానీ school నిర్మాణం కోసం తీసుకున్న స్థలాన్ని కానీ రిజిస్ట్రేషన్ చేయించుకోలేదు. కనీసం ఆమెకిచ్చిన డబ్బులకు సంబంధించి ఒక్క ఒప్పందాన్ని కూడా కుదుర్చుకోలేదు. ఇందుకు కారణం నందిగం రాణిని సొంత చెల్లెలిగా సుధాకర్ భావించడమే. అసలు విషయంలోకి వద్దాం. eluru జిల్లా కామవరపుకోట మండలం tadikalapudi లో Harshita English medium high school ఉంది. ఈ స్కూల్ను అడ్డం పెట్టుకుని డబ్బులు పరపతిని పెంచుకుందామని nandigamrani అనుకుంది. రెండు వేల పదిహేను నుంచి ముందుగానే చెప్పినట్టు సోషల్ మీడియాలో మెసేజ్ల క్యాంపెయిన్ ప్రారంభించింది. రాజకీయ నాయకులు, సినిమా నటుల కుటుంబ సభ్యులు, అమెరికాలోని ఎన్ఆర్ఐలపై మెసేజ్లతో దండయాత్ర చేసింది. వల్లభనేని వంశీ నుంచి విజయసాయిరెడ్డి వంటి రాజకీయ నాయకులతో పాటు సినిమా నిర్మాతల కుటుంబ సభ్యుల వరకు అందరికీ మెసేజ్లు పెట్టింది. స్కూల్ను విస్తరించాలని అనుకుంటున్నానని, ఆర్థిక సహాయం చేయాలంటూ దొంగ మాటలతో మెసేజ్లను పంపింది. ఇదే సమయంలో అమెరికాలో ఉంటున్న డాక్టర్ కొర్రపాటి సుధాకర్కు మెసేజ్ల మీద మెసేజ్లు చేసింది. సౌత్ కరోలినాలో ఉంటున్న guntur కు చెందిన డాక్టర్ కొర్రపాటి సుధాకర్ అప్పటికే భారత్లో ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. అంతేకాదు, నిరుపేదలకు చదువు చెప్పించారు. ఈ మాయలేడు గురించి తెలియడంతో రాజకీయ నాయకులు ఎవ్వరూ దగ్గరకు రానివ్వలేదు. కానీ ఈమె సంగతి తెలియని డాక్టర్ సుధాకర్ అమెరికాలో ఉండి ఈ మెసేజ్ల మాయలో పడిపోయారు. వెంటనే స్పందించారు. అప్పటి నుంచి డబ్బులను దండుకోవడం మొదలుపెట్టింది. మొదట లక్షల్లో సుధాకర్ విడతల వారీగా నగదు పంపారు. దీంతో సుధాకర్ను మరింత మోసం చేసేలా మాటలు చెప్పింది. school భవనాలను కొత్తగా నిర్మిస్తే బాగుంటుందని చెప్పుకొచ్చింది. దీంతో అప్పటిదాకా రేకుల షెడ్లలో ఉన్న school కోసం నాలుగు ఎకరాలను సుధాకర్ కొన్నారు. అంతేకాదు, మొత్తం మూడు బ్లాకులుగా మూడు కొత్త భవనాలను school కోసం నిర్మించారు. మొత్తంగా ఏడేళ్లలో సుధాకర్ నుంచి అక్షరాల ముప్పై కోట్ల రూపాయలపైనే nandigamrani బుక్కేసింది. ఒకానొక సమయంలో guntur కు చెందిన పత్తి వ్యాపారి మునమా లక్ష్మీనారాయణ కుటుంబ సభ్యులు nandigamrani నయవంచనపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో eluru నుంచి పారిపోయి hyderabad లోని డాక్టర్ కొర్రపాటి సుధాకర్ ప్లాట్లో రెండు నెలల పాటు ఆశ్రయం పొందింది. ఈ రెండు నెలలు సుధాకర్కు కట్టుకథలు చెప్పింది. ఈ రెండు నెలల ఖర్చులు కూడా సుధాకర్ భరించారు.
సుధాకర్ ఇచ్చిన డబ్బుతోనే రెండు నెలల పాటు రాణి కుటుంబం hyderabad లో బతకగలిగింది. ఇదే సమయంలో school ఖర్చులు, జీతాలు కూడా అమెరికా నుంచి సుధాకర్ పంపారు. అంతేకాదు, అమెరికా నుంచి వచ్చి లాయర్లతో మాట్లాడి రాణి కుటుంబ సభ్యులకు బెయిలిప్పించి వారిని క్షేమంగా eluru కు చేర్చారు. ఇదే సమయంలో school బస్సుల కోసం తీసుకున్న ఫైనాన్స్ రుణాలను చెల్లించలేదు. దీంతో వారంతా రాణిని నిలదీశారు. తప్పించుకు తిరుగుతుండటంతో ఒకానొక దశలో school పైకి వచ్చారు. ఈ గొడవలో రాణిపై వారంతా దాడికి కూడా ప్రయత్నించారు. చివరికి సుధాకర్ను కాళ్లా వేళ్లా పడటంతో అప్పులు తీర్చేందుకు అమెరికా నుంచి అక్షరాల ఇరవై ఒక లక్షల రూపాయలను పంపారు. ఇలా సుధాకర్ పుణ్యమా అని అప్పుల వారి నుంచి రాణి బయటపడింది. అంతేనా, school పిల్లల తల్లిదండ్రుల నుంచి కూడా సిగ్గు లేకుండా అప్పులు తీసుకుంది. ఈ విషయం తెలుసుకున్న సుధాకర్ ఆ అప్పులను కూడా తీర్చేయించారు. రెండు వేల ఏడు నుంచి ఓవైపు రాణి, మరోవైపు ధర్మరాజు వరుసగా అప్పులు పెట్టారు చాలా మంది దగ్గర. అయితే తన అప్పులు తీర్చకుండా ఆమె అప్పులు ఒక్కటే తీరుస్తుండటంతో భార్య రాణితో భర్త ధర్మరాజు చాలాసార్లు గొడవపడ్డారు. రెండు వేల పంతొమ్మిదిలో తన అప్పులు తీర్చకుండా నీవే అప్పులు ఎలా తీర్చుకుంటావు అంటూ ఘర్షణకు దిగాడు. రాణిని చితకబాదాడు. తలపై గాయంతో రక్తమోడుతూ పోలీసుల దగ్గరకు వెళ్లేందుకు రాణి అర్ధరాత్రి కుమార్తెను తీసుకుని రోడ్డుపైకి వచ్చి అమెరికాలో ఉన్న సుధాకర్కు ఫోన్ చేసింది. దీంతో అప్పటికప్పుడు భార్య భర్త ఇద్దరితో అమెరికా నుంచి సుధాకర్ ఫోన్లో మాట్లాడి ఇద్దరికీ నచ్చజెప్పి వివాదాన్ని పరిష్కరించారు. ఆ తర్వాత కూడా ఇలా రెండు మూడు సందర్భాల్లో ఇదే పరిస్థితి తలెత్తినప్పుడల్లా సుధాకర్ ఇద్దరి మధ్య సర్దుబాటు చేసి వాళ్ల కాపురాన్ని, జీవితాన్ని నిలబెట్టారు. రాణి ధర్మరాజు గొడవతో కుమార్తె లక్ష్మీ హర్షిత భవిష్యత్తు దెబ్బతింటుందనే ఉద్దేశంతో ఆ యువతిని ఢిల్లీకి పంపారు. ఆ అమ్మాయి రక్షణ కోసం ఒక భార్య భర్త ఇద్దరిని ఆమె కోసం ఢిల్లీలోనే ఉంచి పూర్తి ఖర్చులతో సుధాకర్ చదివించారు. ఢిల్లీ చదువు అయిపోగానే hyderabad కు తీసుకొచ్చి civils కోచింగ్ ఇప్పించారు. ఉండేందుకు అపార్ట్మెంట్ను తీసుకుని చదివించారు. ఇంతలా రాణి కుటుంబానికి సుధాకర్ అండగా నిలిచి సాయం చేశారు. అండగా అనడం కంటే శుశ్రూష చేశారు అనాలేమో. సుధాకర్ అమాయకత్వాన్ని, మంచితత్వాన్ని ఆసరాగా చేసుకుని రాణి ధర్మరాజు దంపతులు మరింతగా నయవంచనకు దిగారు. అప్పులు తీర్చేందుకు టక్కుటమాట గజకర్ణ గోకర్ణ విద్యలను ప్రదర్శించారు. ఓసారి గొడవలు, మరోసారి అప్పుల వాళ్లు కొడుతున్నారంటూ సుధాకర్కు ఫోన్ల మీద ఫోన్లు చేయటంతో ప్రతిసారి వారిని సుధాకర్ కాపాడారు. అప్పుల వాళ్లు ఇంటికొచ్చి తన్నితే అప్పటికప్పుడు నగదును ట్రాన్స్ఫర్ చేసి రాణి ధర్మరాజును సుధాకర్ వారి నుంచి కాపాడారు. చివరికి వీరి పరిస్థితి ఎంతగా దిగజారిందంటే ఇంటికి పోలీసులు వస్తే ధర్మరాజు బాత్రూంలో దాక్కున్నాడు. కుమార్తె హర్షిత బయటకొచ్చి ఫోన్ చేయడంతో ఆ డబ్బును కూడా సుధాకర్ సర్దుబాటు చేశారు. ఇలాంటి ఘటనలు ఎన్నో ఎన్నెన్నో. ప్రతిసారి సుధాకర్ వీరికి ఆపద్బాంధువుగా నిలిచారు. అప్పుల బాధ తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంటా అని ఫోన్ చేసి ఏడ్చేవాడు ధర్మరాజు. దీంతో ప్రతిసారి డాక్టర్ సుధాకర్ డబ్బులు పంపేవారు. నువ్వు దేవుడివి, సొంతన్ల కంటే నీవే నా అన్నయ్యవి అంటూ తన కుమార్తెను తన వాళ్ళెవ్వరూ పట్టించుకోలేదని, పాచిపోయిన అన్నం పెట్టారంటూ దొంగ ఏడుపులు ఏడ్చింది. తండ్రిని పెద్దన్న వదిన చూసుకోవటం లేదంటూ ఏడ్చే ఏడుపుతో సుధాకర్ను నిద్రలేపేది. ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఇదే పనిగా ఫోన్ల మీద ఫోన్లు చేసి మభ్యపెట్టి చివరికి ఎంతో కొంత డబ్బు వచ్చేలా దినచర్య మలుచుకుంది. పేద విద్యార్థులకి అతి తక్కువ ఖర్చుతో మంచి విద్యని ఇవ్వాలని అనుకున్న డాక్టర్ కొర్రపాటి సుధాకర్కి రెండు వేల పదిహేడులో జనవరిలో రాణి ఒక ప్రపోజల్ తెచ్చింది. ఇరవై ఐదు లక్షలకు రెండెకరాలు వస్తాయని, ఈ స్థలంలో school భవనాలు నిర్మించిన తర్వాత తాను చూసుకుంటానని, తనకు డబ్బేమీ వద్దని, తన కుమార్తెను చదివించి పెళ్లి చేయండంటూ సుధాకర్ దగ్గర మొరపెట్టుకుంది. రాణి సంగతి తెలియని ఆయన వెంటనే ఆ మాటను నమ్మేసి రెండు నెలల వ్యవధిలోనే, అంటే రెండు వేల పదిహేడు మార్చిలో మూడెకరాలను ఎకరం ముప్పై ఐదు లక్షలకు కొనుగోలు చేశారు. అంటే ఇక్కడ కూడా సుధాకర్ను ఓ రకంగా మోసం చేసినట్టే. రెండెకరాలకి ఇరవై ఐదు లక్షల రూపాయలు సరిపోతాయని రెండెకరాలు చాలని చెప్పింది. చివరికి అది మూడెకరాలకు పెరిగింది. ఖర్చు నాలుగు రెట్లు పెరిగింది. రెండు వేల పదిహేడు జూన్లో రిజిస్ట్రేషన్ చేయించే ముందు పెద్ద డ్రామాకు రాణి తెరతీసింది. ఈ డ్రామా స్కెచ్ క్రిమినల్స్ టైప్లో వేసింది. రిజిస్ట్రేషన్కు ముందు రోజు ఓ బ్యాంకర్తో అమెరికాలో ఉన్న సుధాకర్కు ఫోన్ చేయించింది. school రాణి పేరు మీద ఉన్నందున స్థలాన్ని కూడా ఆమె పేరిటే రిజిస్టర్ చేయాలని, అప్పుడు భవనాల నిర్మాణానికి పది కోట్ల రూపాయల రుణం ఇప్పిస్తానని సదరు బ్యాంకర్తో ముందుగా అనుకున్న ప్రకారం చెప్పించింది. నన్ను నిలబెట్టు, నాకు భిక్ష పెట్టు, బ్యాంక్ ఇచ్చే పది కోట్ల రూపాయలను school ఆదాయం నుంచి ఇస్తానని నమ్మబలికింది. పూర్తిగా నమ్మిన సుధాకర్ మూడెకరాల స్థలాన్ని రాణి పేరిట రిజిస్ట్రేషన్ చేయించేందుకు ఒప్పుకున్నారు. అయితే ఇక్కడ మరో ట్విస్ట్. అంతకుముందు రాణి అండ్ కో బ్యాంకులకు పంగనామాలు పెట్టిన చరిత్ర ఉండటంతో రుణం మంజూరు కాలేదు. ఇదంతా రెండు వేల పదిహేడులో జరిగింది. బ్యాంకు రుణం రాకపోవడంతో రెండు వేల పద్దెనిమిది వరకు school భవనాల నిర్మాణం మొదలు కాలేదు. కానీ అప్పటి వరకు school కోసం, వీళ్ల అప్పు కోసం ప్రతి పైసా అమెరికా నుంచి రాణి ధర్మరాజు దంపతులకు సుధాకర్ పంపుతూనే వచ్చారు. బ్యాంకుల నుంచి వీళ్లకున్న బ్యాడ్ సిబిల్ స్కోర్తో రుణం రాకపోవడంతో సుధాకర్పై మరింత ఒత్తిడి తెచ్చింది. అన్నయ్య ప్లీజ్ ప్లీజ్, నువ్వే నాకు దిక్కు, సమాజానికి మంచి విద్యార్థులను అందిద్దాం, తక్కువ ఖర్చుతో మంచి విద్యను అందిద్దాం అంటూ మాయమాటల మెసేజ్లను పుంఖన పుంఖాలుగా పంపింది. ఒక మధ్యతరగతి వాడిని నమ్మించి కోటి రూపాయలను లోన్గా పెట్టించి ఆ డబ్బును తీసుకొని మోసం చేసింది. రాణి చేసిన మోసంతో ఆయన గుండె ఆగిపోయింది. ఇప్పుడు ఆ కుటుంబం రోడ్డున పడింది. రాణి కుటుంబాన్ని సుధాకర్ ఆదుకున్నారు. ఇదే కేసులో ఓ శుక్రవారం సాయంత్రం guntur కోర్టులో అప్పటికప్పుడు ఫైన్ కట్టి ఈ nandigamrani ధర్మరాజు దంపతులని వీళ్ల మాయ మాటలు నమ్మి డాక్టర్ కొర్రపాటి సుధాకర్ రక్షించారు. లేకపోతే అప్పట్లోనే ఆరు నెలలు జైల్లో ఉండేవారు. మీరు లేకపోతే మా బతుకులు ఏమయ్యేవో అంటూ సుధాకర్ కాళ్లపై పడ్డారు ఈ దంపతులు.
అంటే నాకు తెలుసు, నేను ఇంతకుముందు ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు తప్పులు చేస్తుంటే నన్ను క్షమించన్నయ్య. ఇక్కడి నుంచి నీ మాట నేను ఏది జవదాటను. మళ్ళీ చెప్తున్నాను, ఒకవేళ చిన్న చిన్నది ఏదైనా ఉన్నా ఉండదు, ఉన్నా కూడా దయచేసి నన్ను మాత్రం వదిలిపెట్టకు. నా ప్రాణం నువ్వు, నువ్వు మాట్లాడకపోతే నేను బతకలేను. ఇంతే నేను చెప్పేది.
ఇదే నువ్వు నువ్వే కదా, నీ నీ ప్రమేయంతో నువ్వే చెప్పావు కదా, నేనేం బలవంతం చేయలేదుగా.
నేనే చెప్పాను, నా ప్రమేయంతో అలా కాదు, నా ప్రమేయంతో నేనే చెప్పాను.
కోట్ల రూపాయలు అప్పు చేసి కేసుల్లో ఇరుక్కున్న ఈ రాణి కుటుంబాన్ని రోడ్డున పడకుండా కాపాడారు. అంతేకాదు, వీరిద్దరూ కోట్లలో చేసిన అప్పులను కూడా డాక్టర్ కొర్రపాటి సుధాకర్ తీర్చి వారిని అప్పుల వారి నుంచి కాపాడి బతికించారు. రెండు వేల పదహారు నుండి రెండు వేల పంతొమ్మిది కాలంలో రాణికి అక్షరాల రెండు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలకు పైగా పంపిన సుధాకర్ ఒక్క రెండు వేల ఇరవైలోనే ఏకంగా మూడు కోట్ల రూపాయలు పంపారు. రెండు వేల పంతొమ్మిదిలో లోన్ ఇప్పిస్తానంటూ చండీగఢ్కు చెందిన ఓ బ్యాంక్ ఆఫర్ ఇచ్చిందంటూ ధర్మరాజు పంజాబ్కు వెళ్లారు. రుణం మంజూరు కోసం సదరు బ్యాంకు ప్రతినిధికి ఇరవై లక్షల రూపాయలు ఇవ్వాలని సుధాకర్ను అడిగి తీసుకున్నారు. అయితే ఇరవై లక్షలు తీసుకుని బ్యాంకు ప్రతినిధి పరారయ్యాడని ధర్మరాజు లబోదిబో అన్నాడు. ఖాళీ జేబులతో ఉన్నానని ఏడుస్తూ ధర్మరాజు ఫోన్ చేయడంతో చండీగఢ్ నుంచి ఏపీకి తీసుకొచ్చే బాధ్యతను కూడా సుధాకర్ తీసుకున్నారు. ఇప్పుడు అంతా అయిపోయాక ధర్మరాజు నాటకం ఆడాడేమో అనే అనుమానాలు కూడా ఉన్నాయి. ఇది జరిగిన కొన్ని రోజుల తర్వాత రాణి మరో కన్నింగ్ ప్లాన్ వేసింది. ఉన్న మూడెకరాలకు అదనంగా మరో ఎకరం ఉండాలని వాస్తు పేరు చెప్పి ఆమె తండ్రి గవిత్మి కృష్ణారావు పేరు మీద రిజిస్టర్ చేయించుకుంది. ఇది సెంటిమెంట్ అంటూ మభ్యపెట్టింది. దీంతో నాలుగు ఎకరాల్లో school భవన నిర్మాణాలు మొదలయ్యాయి. ఆ తర్వాత ఏడాది అంటే రెండు వేల ఇరవై ఒకటిలో మరో నాలుగు కోట్ల రూపాయలు పంపారు. అంటే అప్పటికి మొత్తం పంపిన డబ్బు దాదాపు పది కోట్లు. పనిలో పనిగా ఈ పది కోట్లలో ముప్పై ఐదు లక్షల రూపాయలకు పైనే సుధాకర్కు చెప్పకుండా తీసుకుని తన స్వగ్రామం purtushothapalliలో సొంత ఇల్లు కట్టించుకుంది. అయినా రాణి దురాశ తీరలేదు. పది కోట్ల రూపాయలతో నాలుగెకరాల స్థలం, రెండు భవనాల నిర్మాణం అయిపోయింది. అయితే మరో భవన నిర్మాణం అనే పేరుతో మళ్లీ డబ్బు దండుకోవడానికి ప్లాన్ వేశారు. ఈ మూడో భవన నిర్మాణం కోసం ఐదు కోట్ల రూపాయలు ఇస్తే చాలన్నారు. ఆ తర్వాత కథలు కథలు చెప్పి ఈ లెక్కను ఇరవై కోట్ల రూపాయలకు తెచ్చారు. అంటే రెండు భవనాల నిర్మాణానికి నాలుగు ఎకరాలకు పది కోట్ల రూపాయలు తీసుకుంటే కేవలం మూడో భవనం నిర్మాణానికి రెండు వేల ఇరవై రెండులో ఇరవై కోట్ల రూపాయలు తీసుకున్నారు.
అంటే అప్పటిదాకా ముప్పై కోట్ల రూపాయలపైనే కొర్రపాటి సుధాకర్ కష్టార్జితాన్ని రాణి కుటుంబం దోచేసింది. తానిచ్చిన డబ్బు తన కష్టార్జితమని, ఇందుకోసం తను కొన్ని ఆస్తులను అమ్ముకున్నానని, స్నేహితుల నుంచి అప్పు తీసుకున్నానని, అందువల్ల స్థలాన్ని తన పేరిట రిజిస్టర్ చేయించాలని సుధాకర్ అడిగారు. ఇక్కడ కూడా రాణి దంపతులు తప్పించుకున్నారు. రిజిస్టర్ ఆఫీస్కెళ్లిన రాణి భర్త ధర్మరాజు కొన్ని డాక్యుమెంట్లను సుధాకర్కు పంపి రిజిస్ట్రేషన్ అలా చేయించాలంటే మూడు కోట్ల రూపాయలు ఖర్చవుతుందని, ఈ మూడు కోట్లతో భవన నిర్మాణం చేసుకోవచ్చని, ఇదంతా మీదే కదా, మేం మీ పని వాళ్ళమే కదా, మా కుమార్తెని చదివిస్తున్నారు, మాకు ఇంకేం అక్కర్లేదు అంటూ సినిమా కబుర్లు చెప్పారు. దీంతో సుధాకర్ మెత్తబడ్డారు. సుధాకర్ మంచితనాన్ని అలుసుగా తీసుకున్న రాణి ఆ తర్వాత నిజ స్వరూపం బయటపెట్టింది. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి కల్లా school భవనాల నిర్మాణం పూర్తయింది. డాక్యుమెంట్లు పంపితే సేల్ డీడ్ పంపుతానంటూ మార్చిలో సుధాకర్ వారికి సూచించారు. ఇక్కడి నుంచి కిలాడి లేడీ రాణి ఆమె భర్త నయవంచక రూపం బయటకొచ్చింది. అప్పటిదాకా సుధాకర్ దేవుడని, మంజునాథుడని కొలిచిన కుటుంబం కాస్త ఫోన్లను ఆన్సర్ చేసేందుకు కూడా ముందుకు రాలేదు. దీంతో అసలు విషయం అర్థం చేసుకున్న సుధాకర్ భారత్కు వచ్చారు. eluru స్కూల్కు వెళ్లి రాణిని నిలదీశారు. కానీ అప్పటిదాకా దేవుడైన వాడు కాస్త ఒక్కసారిగా రాక్షసుడయ్యారన్నట్టుగా రాణి దొంగ ప్రచారం మొదలుపెట్టింది. సుధాకర్పై పద్ధతి ప్రకారం వ్యక్తిత్వహనానికి దిగింది. ఇదే సమయంలో డబ్బు ఎగ్గొట్టేందుకు అన్ని ప్రయత్నాలు చేసింది. తన మనుషులను school గేట్ల దగ్గర పెట్టుకుంది. చివరికి పిల్లలు, పిల్లల తల్లిదండ్రులు లోపలికి వెళ్లాలన్నా భయానకమైన పరిస్థితి. జరిగిన అన్యాయంపై సుధాకర్ న్యాయ పోరాటానికి సిద్ధమయ్యారు. అయినా తన నయవంచక మాటలతో స్థానికులను, school పిల్లల తల్లిదండ్రులను మభ్యపెట్టింది. ఒకప్పుడు దేవుడు దేవుడు అంటూ అన్నయ్య పాదముద్రలంటూ దేవుడి గుడిలో కొలిచిన సుధాకర్ను బండబూతులు తిట్టి పైశాచిక ఆనందాన్ని పొందింది. నా భర్త, నా కుమార్తె, నా ఆశయం, నా school అన్నీ నీ తర్వాతే అన్నయ్య అంటూ రాణి, నా భార్య, నా కుమార్తె అన్నీ నీ తర్వాతే అంటూ రాణి భర్త ధర్మరాజు, నా తల్లిదండ్రులొద్దు నువ్వే కావాలి మామా అంటూ రాణి కుమార్తె హర్షిత
అన్నయ్య నా లైఫ్లోకి రాకపోయి ఉంటే కనుక నిజంగా మేము చనిపోయేవాళ్ళం, మా హస్బెండ్ నేను కూడా.
నాకు నువ్వుంటే చాలు. అమ్మ నాన్న వద్దు.
డైలాగులు పేల్చారు. రాణి మోసంతో సుధాకర్ ఆర్థికంగా బాగా దెబ్బతినిపోయారు. వందలాది మందికి సొంత డబ్బులతో చదువులు చెప్పించిన సుధాకర్ చివరికి రాణి చేసిన మోసంతో తన కుమారుల చదువుకు బ్యాంకు రుణాన్ని తీసుకోవాల్సి వచ్చింది. కంపెనీ ఆస్తులను అమ్మాల్సి వచ్చింది. వీటికి అదనంగా అప్పులు చేయాల్సి వచ్చింది. రెండు వేల ఇరవై రెండులో ఇరవై కోట్ల రూపాయలు ఇవ్వటం, రాణి మోసానికి పాల్పడటంతో సుధాకర్ ఆర్థిక పరిస్థితి తలకిందులైంది. ఒకప్పుడు అప్పుల వాళ్లతో తన్నులు తిని తినేందుకు కూడా ఠికానా లేకుండా ఆత్మహత్య చేసుకున్న రాణి కుటుంబం సుధాకర్ను వాడుకుని నమ్మక ద్రోహం చేసింది. అన్నయ్య అన్నయ్య అంటూ మెసేజుల్లో సహస్రనామాలు చేసి వచ్చినప్పుడల్లా కాళ్లు కడిగి దేవుడి గదిలో సుధాకర్ పాదాలను పెట్టుకుని పూజించిన రాణికి ఆ తర్వాత సుధాకర్ అన్నయ్య కాకుండా పోయారు. అప్పటిదాకా అన్నయ్య అంటూ పలికిన గొంతు కాస్త రాక్షసుడనేంతగా ధిక్కార స్వరంగా మారింది. అన్నయ్య కాస్త శత్రువయ్యారు. సుధాకర్ ఇచ్చిన డబ్బుతో స్కూల్ను నిర్మించుకుని నగలు దశకం సంపాదించుకుని బినామీలతో చేపల చెరువులు, రొయ్యల చెరువుల్లో పెట్టుబడి పెట్టి ఇసుక మాఫియాతో చేతులు కలిపింది. ఇరవై కోట్ల రూపాయలపైనే బినామీల ద్వారా పెట్టింది. జల్సా జీవితాన్ని ప్రారంభించింది. నిజానికి nandigamrani మీద ఆమె భర్త nandigamdharmaraju, ఆమె కూతురు లక్ష్మీ హర్షిత, ఆమె అన్నలు గవిర్ని రమేష్, గవిర్ని సురేష్, ఆమె తండ్రి గవిర్ని కృష్ణారావు మీద ఎన్నో క్రిమినల్ రికార్డులున్నాయి. విచిత్రం ఏమిటంటే సొంత అన్న చెల్లెళ్ల మధ్య డబ్బు విషయంలో గొడవలు తలెత్తినప్పుడు ఈ దేవుడిచ్చిన అన్నయ్య సుధాకర్ తన డబ్బిచ్చి వాళ్ళ అప్పులు తీర్చారు. గవిర్ని రమేష్, గవిర్ని సురేష్ కు సంబంధించి అప్పులను కూడా సుధాకర్ తీర్చారు. చివరికి పండుగలకు పబ్బాలకు పూట గడవని స్థితిలో ఉన్న గవిర్ని సురేష్ కుటుంబాన్ని సుధాకర్ ఎంతగానో ఆదుకున్నారు. డబ్బులొక్కటే కాదు, వారి పండుగ ఖర్చులు, బట్టలు, ఇలా వారికి కావాల్సిన అన్నింటినీ సమకూర్చారు. హోల్ ఫ్యామిలీ ఫ్యామిలీ మోసాలకు తెగబడిందనడానికి రాణి తండ్రి కూడా ఓ నిదర్శనం. సుధాకర్ను మంజునాథ మంజునాథ అని పిలుస్తూ మీరు లేకపోతే తమ కుటుంబం ఉండేది కాదని, రాణి కుటుంబం చనిపోయేదని వాటేసుకుని దొంగ ఏడుపులు ఏడ్చేవాడు. ఇదే తండ్రికి తన అన్నలు పాచిపోయిన అన్నం పెట్టేవారని రాణి చెప్పుకొచ్చింది. అలాగే తన కుమార్తెకు కూడా అన్నలు సరిగ్గా చూసేవారు కాదని సుధాకర్ దగ్గర రాణి వాపోయేది. రెండు వేల పదహారుకు ముందు రాణి కుటుంబ సభ్యులు చేసిన ప్రతి అప్పును సుధాకర్ తీర్చారు. ఆ తర్వాత హోంమంత్రి కార్యాలయం నుంచి సుధాకర్పై క్రిస్ క్రాసింగ్ కేసు పెట్టించింది. రాణి చేసిన మోసంపై సుధాకర్ గత హోంమంత్రి వనితను కూడా ఆశ్రయించారు. అయితే వనిత సమక్షంలోనే రాణి చెలరేగిపోయింది. సుధాకర్ను బెదిరించింది. దీంతో అక్కడున్న వారంతా అవాక్కైపోయారు. రాణి ప్రవర్తనకు ఇదో నిదర్శనం. ఇలాగే ఏపీసీఐడి చుట్టూ పదకొండు నెలలు తిరిగినా సుధాకర్కు న్యాయం జరగలేదంటే వైసీపీ అండతో రాణి ఎంతగా చెలరేగిపోయిందో ఇట్టే అర్థమైపోతుంది. రాణి చేసిన మోసంపై ఏడాదిన్నర నుంచి సుధాకర్ పోరాడుతున్నారు. hyderabad లో ఓ బాధితుడిచ్చిన ఫిర్యాదుతో nandigamrani, ఆమె భర్త nandigamdharmaraju అరెస్టై చంచల్గూడ జైలుకు ముప్పై ఐదు రోజులు వెళ్లొచ్చారు. అయినా ఏ మాత్రం సిగ్గు లేకుండా వైసీపీ నేతల అండ చూసుకుని మరింతగా చెలరేగిపోయారు. సుధాకర్ మీద కక్షతో అనుకూలంగా మాట్లాడిన కొందరు స్థానికులపై తన అనుచరులతో దాడికి తెగబడింది. అలాగే స్కూల్లో కూడా ఏదైనా విషయమై ప్రశ్నిస్తే వారి పిల్లలను, పిల్లల పేరెంట్స్ ను హింసించేంతగా రాణి బరితెగింపుకు పాల్పడింది. తన స్వగ్రామం పురుషోత్తంపల్లిలో ఉన్న వైసీపీ స్థానిక నేతకు బినామీగా సుధాకర్ ఇచ్చిన డబ్బుతో చేపల చెరువులు, రొయ్యల చెరువుల్లో రాణి పెట్టుబడి పెట్టింది. ఇదే సమయంలో స్కూల్లో స్టాఫ్కు మాత్రం జీతాలు సరిగా ఇవ్వటం లేదు. ఎన్నికల ముందు వరకు వైసీపీ నేతల అండతో చెలరేగిన రాణి ఎన్నికల తర్వాత ఒక్కసారిగా మాట మార్చింది. ఇప్పుడు కొత్తగా జనసేన పార్టీ తనది, పవన్ తనవాడు అంటూ సిగ్గు ఎగ్గు లేకుండా ప్రచారం చేసుకుంటుంది. రాణి బజారు వ్యవహారంతో గత కొన్ని రోజులుగా స్కూలు ప్రతిష్ట కూడా దెబ్బతింది. గతంలో ఐదు వందల ప్లస్ కు పైగా పిల్లలుంటే ఇప్పుడు ఆ సంఖ్య రెండు వందల లోపుకు పడిపోయింది. ఇదంతా రాణి చేసుకున్న స్వయంకృతాపరాధమని, సుధాకర్ కు రాణి చేసిన ద్రోహానికి విధించే శిక్ష ఇదే అంటూ తమ పిల్లలను ఈ school నుంచి పలువురు తల్లిదండ్రులు మాన్పించేశారు. ఇక ఇప్పుడు స్టాఫ్ కు కూడా జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో రాణి ఉంది. నాలుగు నెలలుగా school సిబ్బందికి జీతాలు ఇవ్వటం లేదు. తమ జీతాలను ఎవరైనా అడిగితే వారిని బండ బూతులు తిడుతూ పెట్టుకున్న బౌన్సర్లతో బెదిరిస్తూ బయటకు పంపుతోంది. అయితే జల్సాలకు లక్షలు లక్షలు కుమ్మరిస్తున్న రాణి తమ జీతాలకు వచ్చేసరికి ఇవ్వకుండా బెదిరిస్తోందని బాధిత సిబ్బంది వాపోతున్నారు.
గ్రామ ప్రజలకు విజ్ఞప్తి, nandigamrani గారికి చెందిన ఎకరం నలభై సెంట్లు school మరియు అందులో డాబా విజయవాడ కోర్టు వారు జప్తు చేసుకున్నారు. దాన్ని ఎవరో కొనకూడదు, అమ్మకూడదు.
సిబ్బందిపైనే కాదు, అభం శుభం ఎరగని చిన్నారులపైనే రాణి దాష్టికం చేసింది. తొమ్మిదో తరగతి విద్యార్థిని అతి క్రూరంగా హింసించింది. దీనిపై మానవ హక్కుల కమిషన్లో కూడా కేసు నమోదైంది. ఈ మోసంలో అన్ని రకాలుగా నష్టపోయింది సుధాకర్. ఇప్పుడు రాణి చేసిన నమ్మక ద్రోహంతో తన వ్యక్తిత్వంపై లేనిపోని అపవాదులను కూడా మూటగట్టుకున్నారు. అందుకే తాను లై డిటెక్టర్ పరీక్షలే కాదు, ఎలాంటి పరీక్షకైనా విచారణకైనా సిద్ధమని, అన్ని ఆధారాలతో ఎక్కడైనా ఎప్పుడైనా రెడీ అని సుధాకర్ సవాలు విసురుతున్నారు. డాక్టర్ కొర్రపాటి సుధాకర్కు జరిగిన అన్యాయంపై ఎన్ఆర్ఐల్లో విస్తృత చర్చ జరుగుతోంది. ఇక మున్ముందు ఇలాంటివి చెయ్యాలన్నా చేస్తే ఇలాగే మోసపోతామనే భయం ఎన్ఆర్ఐలను వెంటాడుతోంది. మానవ సంబంధాలన్నీ నమ్మకం చుట్టూనే ఉంటాయి. ఓ మనిషి నమ్మకాన్ని పొందడం అంటే అందుకు అదృష్టం ఉండాలి. కానీ ఆ నమ్మకాన్ని వమ్ము చేస్తే వారిని మోసం చేసిన వారవుతారు, వారి మనసును గాయపరిచిన వారవుతారు. ఎవరైతే ఇలాంటి మోసానికి దిగుతారో అప్పటి నుంచి వారి పతనం మొదలవుతుంది. వారికి వారే క్షమించుకోలేని పరిస్థితి ఖచ్చితంగా ఎదురవుతుంది. ఈ మొత్తం వ్యవహారంలో ఎన్ఆర్ఐ డాక్టర్ కొర్రపాటి సుధాకర్ను నమ్మించి వంచించి ద్రోహం చేసిన రాణికి రాబోయే కాలంలో ఎదురయ్యే పరిస్థితి ఇదే.